గత 78 సంవత్సరాలుగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీల గురించి రెండే రెండు సందర్భాల్లో పార్లమెంట్లో చర్చ జరిగింది. ఒకటి విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, రెండు మన Rahul Gandhi గారు దేశానికి ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరియు లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ఉన్నప్పుడు. Rahul Gandhi గారు ఈ దేశంలో బీసీలందరికీ ఒక పెద్దన్నలాగా ఉన్నాడు. 1,00,000 మంది బీసీ నాయకుల గొంతుకెంతనో Rahul Gandhi గారి ఒక్కరి గొంతే అంత. Rahul Gandhi గారు దేశ విదేశాలలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా బీసీల మీద చర్చ పెట్టిండు. భారతదేశంలో బీసీలు అనేటటువంటి బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు, వాళ్ళు దాదాపు 4000 కులాలు ఉన్నారు. ఈ దేశంలో 80 కోట్ల మంది జనాభా ఉన్నారు. 143 కోట్లలో వాళ్లకు న్యాయం జరగట్లేదు. విద్యారంగంలో వెనుకబడి ఉన్నారు, రాజకీయ రంగంలో వెనుకబడి ఉన్నారు, ఉద్యోగాల్లో వెనుకబడి ఉన్నారు, అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. కాబట్టి వాళ్లకు న్యాయం చేయాలంటే ఒకే ఒక్క మార్గం ఈ దేశంలో కులగణన, సమగ్ర కులగణన జరగాలి. మన దేశంలో దాదాపుగా 6000 కులాల పైచిలుకుంటే ప్రతి కులాన్ని, ప్రతి ఇంటిని, ప్రతి మనిషిని, ప్రతి ఒక్కరికి ఉండేటటువంటి వాళ్ళ అసెట్స్ని లెక్క పెట్టాలని చెప్పి Rahul Gandhi గారు కంకణం కట్టుకున్నారు. అదే Narendra Modi గారు కూడా ఉన్నారు. Narendra Modi గారు పొద్దుగాల లేస్తే నేను ఎంబీసీని అంటాడు, ఎలక్షన్ రాగా నేను ఎంబీసీని అని ఏడుస్తాడు, ఎలక్షన్లో గెలవగా నేను ఓబీసీని అంటాడు, గెలిచిన తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంతకం పెడతాడు. బీసీ రిజర్వేషన్ల గురించి నరేంద్ర మోడీని మాట్లాడమంటే నరేంద్ర మోడీకి ఆ దమ్ము లేదు. మా Rahul Gandhi గారు ఒకే ఒక్క ప్రశ్న అడిగారు Narendra Modi గారిని. Narendra Modi గారు, ఈ దేశంలో మీరు OBC ప్రధానమంత్రిగా ఉన్నారు, ఈ దేశంలో ఉండేటటువంటి ముఖ్యమైన 90 సెక్రటరీల్లో మీరు ఎంతమంది ఓబీసీలు పెట్టుకున్నారని చెప్పి Narendra Modi గారిని Rahul Gandhi గారు క్వశ్చన్ అడిగితే ఇంతవరకు సప్పుడు లేదు. అదేవిధంగా ఈ దేశంలో కులగణన చేయాలని చెప్పేసి Congress Party ఎల్ఓపిగా leader of the opposition Rahul Gandhi గారు అడిగితే ఎన్నోసార్లు క్వశ్చన్ వేస్తే పార్లమెంటుకు బీజేపీ పార్టీ అఫీషియల్గా 183 పేజీల గెజిట్ ఇచ్చింది. ఆ గెజిట్లో ఏముందంటే మేము కులగణన చెయ్యం, మేము కులగణన చెయ్యమని చెప్పారు. అటువంటి వ్యతిరేక బీజేపీ పార్టీని మనమందరం కూడా బీసీలమందరం తుక్కు తుక్కుగా ఓడగొట్టాల్సిన అవసరం ఉంది. Rahul Gandhi గారు ప్రధానమంత్రి అయితేనే ఈ దేశంలో బీసీలకు స్వాతంత్రం వస్తుంది. గాంధీ ఫ్యామిలీకి ఒకే ఒక్క అలవాటు ఉంది, గాంధీ ఫ్యామిలీ మాట ఇచ్చింది అంటే అది ఖచ్చితంగా నెరవేరి తీరాల్సిందే. ఈ దేశంలో స్వాతంత్ర పోరాటం గాంధీ ఫ్యామిలీ చేసింది.